దేవుని దగ్గర నుండి మనము ఏదైనా ఎక్స్పెక్ట్ చేసేటప్పుడు దేవుడు ఎలాగూ మనము అడిగింది ఇస్తాడు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. దేవుడు ద్వారా మనకు కలిగినటువంటి ధైర్యం ఏమిటంటే, మనకు ఏదైనా దేవుని యొద్ద నుండి కావాల్సి వస్తే దాన్ని మనం దేవుని చిత్త ప్రకారంగానే మనము దేవుణ్ణి అడగాలి. అలా అడిగితే అది దైవ చిత్తానుసారముగా నువ్వు అడిగింది ఉన్నది కాబట్టి దేవుడు దాన్ని నీకు ఇవ్వడం జరుగుతుంది. మరొక విషయం ఏమిటంటే, దేవుని యొద్ద నుండి నువ్వు ఏదైనా పొందుకోవాలి అని అంటే, నువ్వు ఏదైతే దైవ చిత్తానుసారంగా నువ్వు అడిగావో ఆ అడిగినటువంటి నీ మనవి లేదా నువ్వు అడిగినటువంటి విషయం దేవుని దగ్గర నుండి నువ్వు ఏదైతే దేని కొరకైతే ఎదురు చూస్తున్నావో అది దేవుడు ఇస్తాడు అని నువ్వు నమ్మాలి. ఏదైతే నువ్వు దేవుణ్ణి అడిగావో అడిగినది దైవ చిత్తానుసారంగా ఉన్నది గనక ఆ అడిగినటువంటి నీ మనవి, నీ సహాయము అది దేవుడు ఇస్తాడని నువ్వు నమ్మినట్లయితే అది తప్పకుండా నీకు దేవుడిస్తాడు. కొన్నిసార్లు మనము దేవునికి ప్రార్థన చేసినప్పుడు, ఆయన అడిగినప్పుడు మనం ఏమంటామంటే, ప్రభువా ఇది చెయ్యి, దేవా ఇది నాకు ఇవ్వు అని అంటాం. ఇస్తే నిన్ను నేను ఇంకెక్కువగా నమ్ముతాను అని అంటాం. కానీ మనమేం చేయాలంటే, ఆల్రెడీ నువ్వు దేవుని చిత్త ప్రకారంగా అడిగావు కనుక అది నీకు దేవుడు నిశ్చయంగా ఇచ్చేస్తాడు. ఇంకా నువ్వు ఇవ్వు అని అనాల్సిన పని లేదు. నాకు ఇచ్చేసావు అని అంటే బాగుంటుంది. అది దేవుణ్ణి నువ్వు నమ్మినట్టు. అలా చేస్తే దేవుని సహాయం దొరుకుతుంది మనకి.